Hi friends, welcome to Chitti Vindhya Sri YouTube channel. ఈరోజు బెస్ట్ రెసిపీ మినపగుళ్ళతో చేసిన sunundalu. ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకి స్నాక్స్గా ఈవినింగ్ ఇవ్వచ్చు. ఇంకా లంచ్ బాక్స్తో పాటు బ్రేక్ టైంలో తినమని కూడా బాక్స్ కట్టి పంపించవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా గుళ్ళ పప్పును తీసుకోవాలి. ఈ గుళ్ళ పప్పు నాటు గుళ్ళ పప్పు అయినా పర్లేదు, లేకపోతే ఇలా వైట్గా ఉండే గుళ్ళ పప్పు అయినా తీసుకోవచ్చు. నేను ఒక చిన్న గిన్నె లాంటి దాంతో 1.5 గుళ్ళ పప్పును తీసుకున్నాను. దీన్ని దోరగా వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కింద మాడిపోకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పప్పుని మంటని మీడియం ఫ్లేమ్ టైప్లో ఉండేలా చూసుకొని ఇలా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వచ్చేలా వేయించుకోవాలి. దీంట్లో టేస్ట్ కోసం కొంచెం పెసరపప్పు యాడ్ చేశాను. బాగుంటుంది, అక్కడక్కడ కరకరలాడుతూ ఉండేలాగా బాగుంటుంది. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మరీ ఎక్కువైతే sunundalu అంత బాగుండదు. దీంట్లో కొంచెం బియ్యం యాడ్ చేస్తున్నాను. మినపగుండ్ల పప్పు కంప్లీట్గా వేయించుకొని దింపేసాకే బియ్యం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా వేడిగా ఉంటుంది. దీంట్లో వేస్తేనే ఈ బియ్యం ఇంకా దానికి సరిపడా కన్సిస్టెన్సీలో హీట్ ఎక్కుతుంది, అదే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రాగా వేయించుకోని అవసరం లేదు. చూసారు కదా, చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు బరకగా ఉండేలా మిక్సీ పట్టుకోవాలి. పిండి అనేది మరీ మెత్తగా ఉండొద్దు, అలాగని మరీ బరక బరకగా ఉండొద్దు. అలా ఉండేలా మిక్సీ పట్టుకోవాలి. గుండ్ల పప్పులో కొంచెం మనం నార్మల్గా ఉండే ఇంట్లో బియ్యంని యాడ్ చేసుకోవడం వల్ల అవి అక్కడక్కడ కరకరలాడుతూ బరక బరకగా చాలా బాగుంటుంది. అచ్చం గుండ్ల పప్పులో కంటే ఇలా బియ్యం యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కప్పు కొలతతో నేను 1.5 వరకు గుండ్ల పప్పు తీసుకున్నాను. సేమ్ యాస్టీస్గా అదే కప్పుతో 1.5 కప్పు బెల్లం తురుముని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పిండిలోకి బెల్లం అనేది డైరెక్ట్గా పర్ఫెక్ట్గా కలుస్తుంది. మొత్తం బాగా కలిపేసుకోవాలి. తర్వాత నెయ్యిని కొద్ది కొద్దిగా ఇలా అప్లై చేసుకుంటూ కొంచెం కొంచెంగా చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం ఇలా యాడ్ చేసుకుంటూ మొత్తం ఇలా ఉండలుగా కట్టుకోవాలి. మనకి ఈ sunundalu మొత్తం కంప్లీట్గా నెయ్యితోనే ఉండాలి అనుకుంటే నెయ్యితోనే కలిపేసుకొని ఇలా కట్టేసుకోవచ్చు. sunundalu నెయ్యి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసి ఇలా ఉండలుగా కట్టేసుకోవచ్చు. దీంట్లో ఉండే బెల్లం జిగురుగా ఉంటే చాలా బాగుంటుంది. ముద్దలు కట్టడానికి ఫాస్ట్గా అయిపోతుంది. కానీ ఇది కొద్దిగా పొడిగానే ఉంది. ఈ పిండిలోకి చాలా నెయ్యి కావాల్సి వస్తుంది ఉండలు కట్టడానికి. మనకు అందుబాటులో అంత నెయ్యి లేనప్పుడు ఈ కొద్దిపాటి నెయ్యిని నేను మొత్తం పిండిలోకి యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల sunundalu టేస్టీగా ఉంటాయి. మొత్తం పిండిలోకి నెయ్యితో ఉండలు కట్టుకోవాలి అని అంటే అంత నెయ్యి లేనప్పుడు వేడి చేసి చల్లార్చిన పాలను ఇలా కొంచెం కొంచెంగా వేసి కలుపుకుంటూ మొత్తం కలిపేసుకోవచ్చు. నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం పాలను ఇలా యాడ్ చేసుకుంటూ అప్పటికప్పుడే ఇలా కలుపుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసి కలుపుకుంటూ ఒక్కొక్క ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ sunundalu చాలా టేస్టీగా ఉంటాయి. పాలు యూస్ చేయడం వల్ల పాడైపోతుందని అనుకోవద్దు. మ్యాక్సిమం 5-6 డేస్ అంటే 1 వీక్ దాకా తినొచ్చు. ఇలా మంచిగా కలుపుకుంటూ ఒక్కొక్క ముద్దని ఇలా బాగా కలిపేసుకొని sunundalu ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే please like, share and subscribe. Thank you for watching my videos.